సభాధ్యక్షులు అనకా దేవేందర్ సార్, అదేవిధంగా ఉసిళ్ళ పుట్టలై, సీమల దారలై, లంబాడీల తొలగింపు వైపుగా లక్ష్యం చేరే దిశగా ఇవాళ అశేషంగా ఈ సభకు తరలి విచ్చేసినటువంటి నా ఆదిమ సమాజానికి, అదేవిధంగా స్టేజీ మీద ఉన్న పెద్దలు, తుడుందెబ్బ వ్యవస్థాపక అధ్యక్షులు బుర్స పోచయ్య సార్ గారికి, అదేవిధంగా మన అక్క ఎమ్మెల్యే కోవ లక్ష్మక్క, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మన గణేష్ అన్న, ఈసన్ సుధాకర్ మిత్రుడు కొడప నాగేష్ అన్న, పురక బాబురావు గారు, దౌలత్రావు అన్న, ఆదివాసీ సేన పెద్ద ఎత్తున తెరపైకి వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం అంటే ఇవాళ రెండు రకాల సమస్యలు ఇవాళ మనకి స్పష్టంగా మనం ఇక్కడ చూడొచ్చు. ఒకటి ఆదివాసీల ధర్మయుద్ధం, రెండోది లంబాడీల ఆత్మగౌరవం. ఈ రెండింటి మధ్యనే ఇవాళ యుద్ధం మొదలైంది. ఆదివాసులం అంటే ధర్మయుద్ధం అని మంచిగానే ప్రకటించినాం. ఎందుకంటే 50 ఏళ్ళుగా గోసపడతానం కాబట్టి ధర్మం కోసం పోరాటం చేస్తాను. మరి లంబాడీలు ఆత్మగౌరవం అంటే 50 ఏళ్ళుగా మనను ముంచాల్సిన కాడికి ముంచిండ్రు, తినాల్సిన కాడికి తిన్నారు, మన గూడాలన్నింటినీ ఖాళీ చేసిండ్రు. ఆదివాసీలు ఆగం చేసి ఇవాళ ఆత్మగౌరవం అని మాట్లాడతారంటే కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు పెట్టిన టైటిల్లోనే నిజాయితీ లేదురా బిడ్డ. బరాబరిగా మహారాష్ట్ర, రాజస్థాన్ తీరాల వరకు ఈ ధర్మ యుద్ధం తరిమి కొడుతుందనేది కూడా ఈ గోండు గడ్డ నుంచి వెళ్ళి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మిత్రులారా. ఇవాళ మనము చూడొచ్చు, కోయ ప్రాంతంలో ఏఐడబ్ల్యూసీ కానీ, ఆధార్ సొసైటీ కానీ, ఇంకా మిగతా సంఘాలన్నీ కూడా భద్రాచలంలో జెండా ఒకటే, ఎజెండా ఒకటే అనే దానిపైన ధర్మయుద్ధం ఏ విధంగా మనం గోదావరి పరీవాహక ప్రాంతంలో విజయవంతం చేసినామో చూసినాం. అక్కడి నుంచి అది తుడుందెబ్బ అయినా, సంక్షేమ పరిషత్ అయినా, సేన అయినా, మిగతా ఇతరత్ర సంఘాలైనా, ఉద్యోగ సంఘాలైనా, అక్కడ గోడ మీద కూర్చున్న నా తమ్ముళ్ళన్నా, బావి మీద కూర్చున్న నా అన్నలైనా, ఇక్కడ కూర్చున్న నా గోండు చెల్లెలైనా, అక్కడున్న మా గోండు దాదైనా, అక్కడ మాకు బువ్వ పెట్టే అవ్వైనా కానీ ఒకటే ఒక డిమాండ్ మిత్రులారా, లంబాడీలు ఎస్టీ జాబితా నుంచి బరాబరిగా ఈ యుద్ధంలో తొలగించాల్సిందే ఏకైక డిమాండ్. ఆ డిమాండ్ వైపుగానే ఇవాళ మన ప్రయాణం కొనసాగుతుంది. ఆ డిమాండ్ వైపుగానే మన పోరాటం సాగే క్రమంలో నీ ఆత్మగౌరవ సభలు నువ్వు పెట్టుకోకుండా ఆదివాసుల్ని రెచ్చగొట్టే కార్యక్రమాలు వాళ్ళు మొదలుపెట్టిండ్రు. ఇవాళ ఇక్కడ ఉన్న ఆదివాసుల మేమేం తక్కువ కాదు. గోండ్వానా రాజ్య ఆనవాళ్ళను పుచ్చుకొని ఆ వీరత్వం నుంచి వచ్చిన బిడ్డలం మేమెట్లు ఊకుంటాం మరే? దెబ్బకు దెబ్బ.
మాటకు మాట, మంచితనానికి మంచితనం, అదే మా ఆదివాసీ సిద్ధాంతం. నువ్వు మాట్లాడితేనే మేము మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ ఈ సభకు వచ్చేటప్పుడు కూడా అరుణ్ కుమార్ ఈ సభకు రావద్దని కొన్ని ఆంక్షలు, గౌరవిస్తాను. పోలీస్ శాఖను గౌరవిస్తాను, ఇంటెలిజెన్స్ గౌరవిస్తాను, కానీ మమ్మల్ని గొంతు నొక్కే ప్రయత్నం చేయకండి. 50 ఏళ్ళుగా మేము గోసపడతాం, బరాబరిగా గౌరవిస్తాం, ఎక్కడ కూడా కించపరిచే మాటలు రానీయం. ఇవాళ గొంతు నొక్కే కార్యక్రమాల వల్ల మా జాతికి అన్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనం ప్రధానంగా మిత్రులారా, ఇవాళ వాళ్ళు ఇసరే సవాల్ ఏంటిది? అన్ని చెప్పిండ్రు సాబు లాంటి వాళ్ళు గాలి మాటలు మాట్లాడతారు. ఆయన న్యాయశాస్త్రంలో ఒక ప్రొఫెసర్ ఉస్మానియా యూనివర్సిటీలో, అయినా కూడా ఇవాళ బస్తర్ నుంచి కోయలు వలస వచ్చిండ్రు అంటారు, ఆదివాసీలు వలస వచ్చిండ్రు అంటారు, లంబాడీలకి సపోర్ట్‌గా మాట్లాడే పరిస్థితులు ఉన్నవి. కాబట్టి తెలంగాణ మైదాన ప్రాంత సమాజం కూడా ఇవాళ ఖచ్చితంగా కూడా ఈ ఉద్యమంలో భాగస్వామి అయి లంబాడీల తొలగింపు వైపుగా మనము పోవాల్సిన అవసరం ఉన్నది.
బాయిక్ దాదలిర్.
నల్లమలలో 30 సంవత్సరాల కంటే ఎక్కువ వారి యొక్క జీవన పరిణామం లేని పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఆదిమ తెగలు సంపూర్ణంగా నష్టపోతా ఉంటే ఇక్కడ లంబాడీలు మాత్రం రిజర్వేషన్లను ఎక్కడికక్కడ ఎంజాయ్ చేసుకుంటూ ఇవాళ గోసపెట్టే పరిస్థితి ఉన్నది. ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ 50 సంవత్సరాలుగా ఈ లంబాడీల దోపిడీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. 50 సంవత్సరాలుగా మమ్మల్ని గోస పెడతారు కాబట్టి ఈ యొక్క పోరాటం కొనసాగుతుంది. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఒక పరిష్కార మార్గం వైపు రావాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీలలో వర్గీకరణ చేసిన అంశాన్ని మనం చూసినాం. అదేవిధంగా బీసీలో 42% రిజర్వేషన్ చేసిన అంశాన్ని మనం చూసినాం. ఇప్పుడు కూడా ఈ యొక్క సమస్యను కూడా ఈ ప్రభుత్వమే పరిష్కారం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. మేము శాంతియుత పోరాటంలో వస్తాను, న్యాయమైన డిమాండ్‌తో వస్తాను, మా పిల్లలు గోసపడతారు, వలసతో ఆగమైతారని వస్తాను. కాబట్టి ఖచ్చితంగా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 డెఫినేషన్ ఏందో తెలుసా? భారత యూనియన్‌లో ఒక కొత్త రాష్ట్రం ఏర్పడాలంటే ఈ భూభాగం అనేది గోండుల యొక్క భూభాగం. ఆ భూభాగాన్ని విభజించాలంటే ఆ గోండుల యొక్క అనుమతి ఉండాలి. పూర్వకాలం నుంచి గోండ్వానా భూభాగం పైన సార్వజనిత హక్కు అనేది ఆ గోండులకు ఉన్నది. కాబట్టి ఈ యొక్క గోండ్వానా భూభాగంలో ఒక రాష్ట్రం ఏర్పాటు చేసేటప్పుడు ఆ గోండులను గౌరవించుకుంటా భారత రాజ్యాంగంలో గౌరవప్రదంగా ఉభయ సభల తీర్మానం చేయాలనేది ఆర్టికల్ 3 చెప్తుంది. నీకొచ్చిన తెలంగాణ రాష్ట్రం కూడా గోండులు వేసిన భిక్ష కింద వచ్చిన భూభాగం అనేది ఇవాళ గాలి వినోద్ లాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి ధర్మయుద్ధం అనేది ధర్మంగానే కొనసాగుతుంది. బరాబరిగా పట్టినం, పట్టయితే పట్టినం, వదిలిపెట్టేది లేదు. ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఒక ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఒక చర్చ కూడా జరిగింది. మా సార్ ఒక 2 నిమిషాలు, ఒక చర్చ కూడా జరిగింది. ఇవాళ ఆదివాసులను గోండులం భయపడతామా? నల్లమల పోయినప్పుడు నల్లమల అడవిని మొత్తం లంబాడీలు కబ్జా చేసిండ్రు, కర్ణాటక లంబాడీలు. అన్నా, మేము చెంచు పెంటలలో తక్కువ మంది ఉన్నా, 20 మందే ఉన్నాం, మా పోరాటం ఇబ్బంది అవుతుంది అన్నా, చుట్టూ తండాలు ఉన్నాయని అన్నాడు. చెంచులకు నేను ఒక ప్రశ్న వేసిన, నువ్వు అడవిలోకి పోయినప్పుడు ఒక లొద్దిలో ఒక పెద్ద పులి ఉంటుంది. మైదాన ప్రాంతంలో రెడ్డోళ్ళు, వెలమోళ్ళు, బీసీలో, దళితుల్లో పొమ్మంటే పోతారా? పులిని చూసి భయపడతారు. కానీ అదే చెంచు, ఈ చెంచు ఆ పులి దగ్గర పోతే చెంచు చూసి పులి భయపడుతుంది. చెంచును చూసి పులి భయపడుతుంది. అది గోండులైనా కోయలైనా అడవిలో అక్కడ ఉన్న జంతువుల్ని కంట్రోల్ చేసే పవర్ ఇవాళ పులికో సింహానికో ఉంటే, ఆ సింహాన్ని కంట్రోల్ చేసే పవర్ ఎవరికి ఉన్నది? ఆదివాసులకు ఉన్నది. అటువంటి మా మీదనే ఇవాళ సవాల్ విసురుతామంటే ఎక్కడ కూడా వెనుకొచ్చేది లేదు. అడవిలో పులి అయినా మా మిత్రుడు వచ్చేటప్పుడు ఒక చర్చల పాకాల సరస్సు ఒకటి ఉంటుంది మా దగ్గర. ఆ సరస్సులో ఏ మనిషి పోవాలన్నా కానీ భయపడతాడు, ఎందుకంటే అందులో మొసళ్ళు ఉంటాయి కాబట్టి. కానీ ఆ సరస్సులో మన కోయలు మాత్రం చేపలు పట్టడానికి పోయేటప్పుడు మొసలి వచ్చే సందర్భం ఏర్పడుతుంది, నురుగులు బయటకు వస్తా ఉంటాయి. ఆ తెడ్డు తీసి ఒక గుద్దుడు గుద్దితే మొసలి పాతాళానికి పోతుంది. నీళ్ళల్లో ఏనుగుని కూడా వంచే బలం మొసలికి ఉంటది. అడవిలో ప్రతి జంతువుని వేటాడే బలం పులికి ఉంటది. నీళ్ళల్లో ఏనుగును వంచే మొసలి వంచినాం, అడవిలో పెద్ద పులి కంట్రోల్ చేసే పెద్ద పులి కంట్రోల్ చేసిన మాకు మీ లంబాడీలను రాజస్థాన్ తీరాల దాకా తరిమి కొట్టుడు పెద్ద పని కాదు బిడ్డ. బరాబరిగా హెచ్చరిస్తున్నాం, శాంతియుత పోరాటమే, శాంతిగానే పరిష్కరించుండి. 50 ఏళ్ల పోరాటం మొదలు పెట్టినాం, వదిలిపెట్టేది లేదు. బరాబరిగా ఎక్కడికైనా తెగిస్తాం. అవసరమైతే కొమరం భీం లాగా రక్తం చిందించే పోరాటాలైనా చేస్తాం. మీరు పరిష్కారం చేయకుంటే, శాంతియుత పోరాటంలో మీరు పరిష్కారం చేయకుంటే బరాబరిగా మళ్ళా గుత్పలు పట్టే రోజులు వస్తాయి. గుత్పలు రావద్దనే మేము అనుకుంటాం. మా అందరి నిర్ణయం అదే. గుత్పలు పట్టే పోరాటం ఎల్లగొట్టే పోరాటం కాదు, శాంతియుత పోరాటం అనుకుంటారు. రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న లంబాడీలను తొలగించాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఒకవేళ కనుక రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న లంబాడీలను కనుక మీరు తరిమి కొట్టకుంటే మా గోండు గూడెలలో తప్పు చేసిన వాళ్ళకి చింతపరిగంతో తరిమి కొట్టే ఒక సంస్కృతి ఉన్నది. దానినే మావా నాటే మావా రాజ్, మావా రాజ్ మావా సర్కార్ అనేది మా కొమరం భీం. మా గూడెలలో అదే అమలు చేస్తాం. బరాబరిగా తరిమి కొట్టుడు ఖాయమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభకు, పెద్దలకు అందరూ కూడా ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.